ఎందుకంటే ఊరికి పెద్ద పని. ఈ సైడ్ కూడా మొత్తం పోవాలి.
బస్సు కూడా వస్తలేదు అన్న. బస్సు వస్తలేదు సార్ గుల్లపేటకు.
ఆ?
ఆర్టీసీ బస్ వస్తలేదు.
పిల్లలకి ఏది ఎత్తుందో నేను వచ్చి అటు వచ్చి బాబు.
Okay.
తోలక అందిందా?
Okay, thank you sir.
ఏంటా? చెప్పింది అర్థమైందా? ఇదో అటే పెట్టి అటు వేస్తే ఇటు. నేను మర్చిపోయాను, నేను మర్చిపోతాను. ఎవడు మర్చిపోయాను?
డాంబర్ రోడ్ మీద ఇంత మంచి అది ఇక్కడ లేకపోతే ఇల్లు మొత్తం
ఇస్తాను బిడ్డ, ఉగాది వరకు ఇస్తాను బిడ్డ. మరి ఇక్కడ పైసలు రావద్దా? ఉగాది ఎన్ని రోజులు ఉందో? ఉగాది 2 నెలలు అయితే ఉగాది వస్తుంది. అబ్బో కొడుతుంది. ఇత్త బిడ్డ అంటే మళ్ళీ చెప్పద్దు. దీంతో 2 నెలలు ఒకటి రాదు పంట, ఇసక పంట రావద్దా? అవురా పోయిందిరా దరిద్రం. వాడు వంగమకు షిప్పించిపోయినాడు, వాడు పోగమకు షిప్పించిపోయినాడు. ఇక్కడ రెండు రాకుండా హోప్ అంటుంది చూడు. హలో చేపిస్తా బిడ్డ, ఒక 2 నెలలు ఉగాది దాకా వస్తుంది. నేనే చెప్పిపోతాను.
బాగా అన్నది గిట్టుండే. ఇట్టున్న ఏం చేసారు, ఆగంతా అటు అటు అయింది. అటు అయ్యే వరకు మనకు దెబ్బ వచ్చింది.
ఇట్లా దింపి కట్టాల్సింది ఆ సైడ్ ఊరు సైడ్ దింపి కట్టుడుకు ఈ సంఘానికి మొత్తం
దింపింది దింపింది ఇక్కడ అది నేను దెబ్బ తెగింది.
సరే మార్కు రాదురా బాబు, కావాలంటే ఇట్లా లేట్ చేయమంటే
కొంచెం కిందికి తీయచ్చు మరి, కొంచెం కిందికి తీయచ్చు.
ఏ? నీకు అదే ఉపాయం చేయి. మళ్ళీ వర్షాకాలం తాకి లేకుండా చెప్తాను.
కాంపౌండ్ లేకపోతే స్కూల్లో కూడా పోతుండే.
ఏమే మళ్ళా అన్న, ఏ గంగా అన్న, మీ తమ్ముడు కాల్ చేసుకోడు కదా బాబు. లోకి అబ్స్ట్రక్ట్ ఉంది కాబట్టి ఆ బోర్డు తీసేయచ్చు కదా. ప్లాస్టింగ్ ఈజీ కదా బాబు.
అవతల పక్క ల్యాండ్ ఉన్నది కదా, అవతల
చేపిద్దాం బిడ్డ,
అది దీపిస్తే వాళ్ళకు ఎంత పని
చేపిద్దాం. దాన్ని కూడా అడ్డం పెట్టిస్తాం బిడ్డ, దాన్ని కూడా అడ్డం పెట్టిస్తాం.
ఈటల కూడా వచ్చింది అన్న మొత్తం.
అది ఆగబుచ్చి మెల్ల మెల్ల చేస్తాం.
అదే
ఇప్పుడు ఈ కట్ట పొడుగు చేయాలంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
అంటే వెళ్ళిపోతున్నాయి.
క్రాస్ వస్తుంది బాబు, ఇది రిటర్నింగ్ వాళ్ళు. ఆ చెట్టుకెళ్ళి క్రాస్ పట్టుకు రావాలి. క్రాస్ పట్టుకొచ్చి ఈ చెట్టు చేసుకుంటే ముందు పోవాలి. నీకు 500 మీటర్లు వస్తుంది కావచ్చు, ఎంత వస్తుంది అంత పెట్టేసి దాన్ని నాన్ ఏం రాస్తారు, మొత్తం రిటర్నింగ్ వాళ్ళు పెట్టేస్తే మట్టి నింపుతారు. ఇది పెట్టేసేయాలి. అది స్టీల్ అక్కర్లేదు, only metal and cement concrete. కింద బేస్ కూడా పెట్టుకోవాలి. ఇంకా సపరేట్గా ఇంకా వేరే అది చేస్తే అది చేయండి, అది ఇది వేరు వేరు చేయండి. దానికి ఏం చేస్తుంది?
అది కూడా సేమ్ ఇట్లా రిటర్నింగ్ వాళ్ళు పెట్టుకుంటే కట్టేస్తే అది ఆగుతుంది.
ఎటు పెట్టు? ఎటు?
అక్కడ సార్, అక్కడ టేప్ వస్తుంది, అదే ప్రాబ్లం అవుతుంది. అక్కడ కరెక్ట్ పెడితే ఇక్కడ వాటర్ తక్కువ అది హైట్ అయింది.
ఆ?
హైట్ అయ్యే వరకు అది ఏమవుతుందంటే ఒర్రే కమ్ముతుంది.
నువ్వు చూడు, అది రెండు చేపిస్తే రెండు
లేదు సార్, అది అక్కడ కట్ట దిగడం వల్లనే ఇక్కడ నీళ్ళు లేదు, అక్కడ కట్ట దిగకుండా అది కూడా
అదే ఆకులు మొత్తం తీసేసిర్రు, వాగును తీసి అటేసిర్రు.
అక్కడ మీరు గట్టిగా చేసిరు అనుకో, ఆ భవనం కూడా పోతుంది.
ఇది వాటర్ కూడా తక్కువ వస్తుంది.
అది పోతుంది సార్, తక్కువ రావు, ఎక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి.
మధ్యలో వేసిన లెంత్ ఉంది కదా, దాన్ని హైట్ తగ్గించుకోవాలి కొంచెం.
అది చేస్తే
అది తీసేయాలి మధ్యలో.
అది ఆ కట్ట దిగడం వల్లనే ఈ
అక్కడ చాలా నీళ్లు కమ్మి
నువ్వు ఆ చెక్ డ్యామ్ హైట్ తగ్గించాలి.
నష్టం ఈడి వరకు జరిగింది.
ఆ లోతు మట్టి తీస్తలేరు, మీదనే కట్టుకుంటూ వస్తుంది, లోతు తీస్తలేరు.
అయితే దాని పక్కన ఇంకోటి చిన్న ఒరేలా ఫామ్ అయింది సార్. దాని పక్కన ఇప్పుడు ఈ కట్టిన దాని పక్కన ఇంతకుముందు మొత్తం వాళ్ళు మట్టి వేసుకుని ఇట్లా గ్రౌండ్ లెవెల్ హై ఉండే.
హలో, but just because of irregular designing of check dam.
మొత్తం కదా 2-3 ఏళ్ళు మాకు ఏ
Irregular designing of check dam.
అది మొత్తం వాటి కొరకే కొన్నాం.
రంది లేకుండా మంచి అడ్లకు.
ఇప్పుడు యాక్చువల్గా సార్ ఆడ వాటర్ నిల్వ అనేది అర్ధగద ఉన్నా ఇంట్లో ఉంటుంది. మీకు 4 గాలు 5 గాలు ఉన్న ఇంట్లో ఉంటుంది సార్. ఊటలు అనేది ఒక అర్ధగద ఉన్న చాలు.
ఒక ఫీట్ తీయండి, ఒక ఫీట్ తీయండి.
ఎక్కువ తీయాలి.
అది ఏ ఫీట్ అయితే మళ్ళీ దానికి అటు ఇటు.
ఊటలు పెరుగుతాయి. నువ్వు 10 గాల నీళ్లు లోతు ఉండాలని ఏం లేదు.
ఈగ ఈ అనంతరం తక్కలపల్లి మధ్య బ్రిడ్జ్ ఉన్నది కదా, అది ఇప్పుడు స్లాబ్స్ వెంట్స్ ఏమో అయినాయి, అప్రోచెస్ లేదు. అది టెండర్ అయిందా కాలేదా, it what stage it is? Very good. Tender అయిందంటారు, open కాలేదంటారు, నువ్వు కాలేదా టెండరే కాలేదంటున్నావు.
అది ఆపినాడు సార్, ఎలక్షన్ వచ్చి ఆపినట్టు.
ఇప్పుడు టెండర్ పిలవచ్చు కదా. నేను చెప్తా, మీరు ఏసీ గారితో చెప్తా నేను, చేయండి అది.
మీదికి ఎక్కేయాలి.
నేను చెప్పింది ఒకటి చెప్పేయండి. కొద్ది ఇంకోటి మీ రాయకల్లికి ఒక పని చెప్పిన బాబు, వీరాపూర్ దగ్గర ఏదైతుందో ఆ ఉర్రకోటి వెంట కాదు ఇదేంది రిటర్నింగ్ వాళ్ళు కావాలని చెప్పాను. ఏదేది బాబు అవి ఫార్మేషన్ ఆఫ్ రోడ్స్ కాదు బాబు, మన ఫార్మేషన్ ఆఫ్ రోడ్స్ ఏమో ఎస్డిఎఫ్లో పెట్టుకుందాం. అది ఆ ఫార్మేషన్ ఆఫ్ రోడ్స్ ఎన్ఆర్జీలో సూట్ కాబట్టే కదా. ఇప్పుడు ఈ మన నేను చెప్పిన రిటర్నింగ్ వాల్స్ ఏదైతుందో ఈ వెంట కాజ్వేలు కానీ స్లాబ్ కల్వర్ట్స్ కానీ మనం దీన్ని ఎన్ఆర్జీలో పెట్టుకోవచ్చు. ఇవి దీనిలో పెట్టుకుందాం, దానిలో పెట్టుకుందాం. ఈ కాంపౌండ్ వాల్స్ కానీ అవి సూట్ అవి దీనిలో పెట్టుకుందాం. ఆ ఏ చెప్పి అది ఒకటి చూడమని చెప్పండి బాబు. ఆలు అదే వీరాపూర్ విలేజ్ అది. రైట్ బాబు. ఇది అయితే టెండర్ పెట్టి పిలువని చెప్పండి. అది మీరు ఎస్సీ నోటీస్ పెట్టండి, ఎస్సీ గారితో మాట్లాడతా బాబు. అది అవసరం సి గారితో మాట్లాడతా. నాకు రెడ్డిని వాళ్ళతో ఒక ఎస్పెషల్ పోయి చూడండి, చూసి ఆ లెంత్ అవన్నీ కొలతలు తీసుకొని మళ్ళీ రారు మీరు. ఇక ఇప్పుడు ఉండి చెయ్యండి అయ్యా, ఈ పని చేయండి, వేరే పని
లేదు సార్, వస్తాం
ఈ రోజే చేస్తాం సార్.
కాదు.
ఈరోజే.
ఇవాళ ఈ పని చేయండి.